AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం తువ్వపల్లి గ్రామంలో ఉన్న రంగాపురం బావి సమీపంలో రెడ్డిపల్లి గ్రామానికి చెందిన గడ్డం చిన్న కృష్ణయ్య అనే రైతు ట్రాక్టర్తో పశుగ్రాసం తీసుకొని వస్తుండగా కిందికి వేలాడుతున్న విద్యుత్ తీగలు పశుగ్రాసానికి తగిలి మంటలు వ్యాపించడంతో ట్రాక్టర్ డ్రైవర్ చాకచక్యంగా ట్రాక్టర్ ట్రాలీ లిఫ్ట్ ఎత్తి పశుగ్రాసాన్ని కిందకి పడేయడం ద్వారా ముప్పు తప్పిందని బాధితుడు చిన్ని కృష్ణ తెలిపారు. ట్రాక్టర్కు అగ్ని ప్రమాదం తప్పిన చిన్న డ్యామేజీ వలన ట్రాక్టర్ నిలిచిపోయిందని అన్నారు. ఈ ప్రమాదంలో సుమారు నలభై వేల రూపాయల నష్టం వాటిల్లిందని బాధితుడు చిన్ని కృష్ణ తెలిపారు.
రమణ కట్టండి మేలు రమణ కట్టండి చూసుకొని.
మేము చుట్టలకు పోయినాం సార్. పొద్దున పొద్దున చుట్టలకు పోతే ఒకర పొజిషన్ అమ్మడి మేము ఏం చేసినామంటే ఒక రవ ఈడ తీగలు తగ్గున్నాయి, దానికే టచ్ అయినాయి సార్. మేమేం చేయనీకి ఈ నుంచి నూట యాభై చుట్టలు మొత్తం టాక్టర్ మొత్తం మంట సార్ కాలిపోయినాయి సార్. ఏం ఏం చేయనీకి మేము చేయలేక అందుకే రిపోర్ట్ చేసుకుని మీకు చేస్తున్నాం అంతే. మరి టాక్టర్ కూడా ఆల్రెడీ సార్, టాక్టర్ కూడా టాక్టర్ కూడా అన్నీ నిలబడిపోయింది సార్ ఆల్రెడీ.
ట్రాక్టర్కు డ్యామేజ్ అయింది ఖాళీ.
సార్ డ్యామేజ్ అయింది సార్. అందుకే మేమేం చేయనీకి పొజిషన్ చేయనీకి లేదు, ఎటో ఒక కంప్లీట్ చేయని పొజిషన్ మేము అది అది సార్ పొజిషన్ అమ్మడి.
లిఫ్ట్ ఎత్తినారు.
మీరే సాయం చేయాలి సార్.